హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. ఇది ఈ సంవత్సరం నేను తీసుకున్న సుబ్రహ్మణ్య స్వామి పటం అనమాట. ఇంతకుముందు నా దగ్గర చిన్నది శివలింగం మీద పెట్టేంత నాగ పడగ ఉండేదనమాట. అది మరి ఎలా మిస్ అయిపోయిందో, షిఫ్టింగ్ అప్పుడు మిస్ అయిపోయిందేమో తెలీదు, హౌస్ షిఫ్టింగ్ అప్పుడు. సో కనిపించలేదు, అందుకని ఈ సంవత్సరం నేను తీసుకున్నాను. సో ప్రీవియస్ బ్లాగ్లో నేను చూపించడం మర్చిపోయాను. సో ఈ ఈ వీడియోలో చూపించాను అనమాట. అండ్ ఇదేమో నేను చెప్పాను కదండి, మా వారి మా వారి బర్త్డే కోసం నేను చేస్తున్నాను అనమాట బొబ్బట్లు, అలాగే పులిహోర చేశాను. ఇదిగోండి. కాకపోతే ఆ టైంలో నాకు ఉన్న టైంలో మొత్తం అన్నీ చేయడం కుదరదు కాబట్టి మార్నింగ్ బిఫోర్ బ్రేక్ఫాస్ట్ నేను కొంచెమే చేశాను అనమాట. ఇంకా తర్వాత మిగతా మళ్ళీ తర్వాత చేశాను. ఈ పూరీ ప్రెషరు పూరికి మాత్రం ఎప్పుడూ వాడలేదండి, ఎందుకంటే అది మందంగానే వస్తున్నాయన్నమాట. సో మనం తినే అంత పలచన అయితే పూరి దీంట్లో అవ్వవు. సో ఓన్లీ పప్పు చెక్కలు అవి చేసుకున్నప్పుడు, లేదు అంటే ఇలా బొబ్బట్లకి అలాంటి టైంలో తప్పితే ఇంక దీన్ని ఎప్పుడు వాడటమే కుదరదనమాట నాకు. అండ్ ప్లీజ్ అండి, ఈ గట్టు ఇవన్నీ కొంచెం చూడకండి, ఇగ్నోర్ చేసేయండి. సో అందుకనే నాకు వ్లాగింగ్ కష్టం అనమాట. నేను అన్నీ చూసుకుని నీట్గా పెట్టి అలా వ్లాగ్ చేయాలంటే నాకు కొంచెం కష్టంగానే ఉంటుంది. సో ఇదిగోండి, ఫైనల్గా బొబ్బట్లు అయితే అయిపోయినాయి. అండ్ పులిహార కూడా అప్పుడే పక్కన పులుసు కాగబెట్టి అప్పటికప్పుడే కలిపాను అనమాట. సో ఇంకా అప్పుడు ఫోటోలు వీడియో అవి తీయడం కూడా నాకు అవ్వలేదు. తర్వాత ఒక ఫోటో మాత్రం తీసాను అంతే. తర్వాత మేము షాపింగ్కి వెళ్ళాం కదండి. సో ఆ షాపింగ్లో మేము తీసుకున్న మాకు మేము మాకు మాకు అయిన బిల్లుకి మాకు ఇది ఇడ్లీ మేకర్ ఇచ్చారనమాట. స్టీల్ది ఇచ్చారు. కంపెనీ అయితే ఏం లేదండి, దాని మీద నేమ్ అయితే ఏం లేదు, ఏదో జస్ట్ నార్మల్ లోకల్ కంపెనీ పేరు అనుకుంటా. సో ఇదిగోండి, రెండు స్టీల్ వచ్చాయన్నమాట. నేను యాక్చువల్గా స్టీల్వి ఇడ్లీ మేకర్వి కొనాలనుకుంటున్నాను, ఎందుకంటే అల్యూమినియం మంచిది కాదని అంటున్నారు కదా. బట్ ఇన్నేళ్ళ నుంచి మాత్రం అల్యూమినియమే వాడుతూ ఉన్నాను. బట్ ఈసారి సరే ఎలాగో కొనాలనుకుంటున్నాను అని చెప్పి వాళ్ళు రెండు పెట్టారండి. ఒకటేమో మూకుడను, అలానే ఒక పాన్ వస్తుంది, అండ్ ఇదేమో ఇడ్లీ పాత్ర వస్తుంది అనమాట. నేను అదే ఇవ్వమని చెప్పాను, కానీ అతనేమో ఇది తీసుకోండి అని చెప్పి ఇది ఇచ్చారనమాట. సరే ఏదో ఒకటి అని చెప్పి తీసుకొచ్చాం. అలానే మనకు కావాల్సిన ఐటెం మాత్రమే వాళ్ళు ఏమి ఇవ్వరంట, అది కూడా చెప్పాడు. అంటే ఇప్పుడు మన దగ్గర ఒక ఫైవ్ థౌజండ్ బిల్ అయిందనుకోండి, త్రీ థౌజండ్ది ఒకటి, వన్ థౌజండ్కి ఒక ఐటమ్, మనకి అవసరాన్ని బట్టి కావాల్సినవి ఏమీ ఇవ్వరు, వాళ్ళు ఇచ్చిందే మనం తెచ్చేసుకోవాలి అంతే. బట్ అయితే బాగానే ఉందనిపించింది, ఇంకా నేను వాడలేదులేండి. అండ్ ఇవ్వండి, ఇవైతే చెప్పాను కదా ప్రీవియస్ వ్లాగ్లో కస్టమర్ అనమాట. సో వాళ్ళకి ఓన్లీ ఫుడ్ కావాలని చెప్పారు. ఇదిగోండి, డబుల్ పార్సిల్ చేస్తున్నాడు అనమాట, కొరియర్ వాళ్ళే చేస్తున్నారు. ఇది నేను ఎప్పుడు వరల్డ్ ఫస్ట్ కొరియర్కే ఇస్తాను. సో ఈసారి కూడా వరల్డ్ ఫస్ట్ కొరియర్కే ఇచ్చాను.
చాలా బాగా ప్యాక్ చేస్తారండి వీళ్ళైతే. అసలు మ్యాక్సిమం అసలు ఎలాంటి డ్యామేజు ఏం అవ్వట్లేదు. బట్టలు కానీ ఫుడ్ కానీ. అసలు ఫుడ్ వెళ్ళిన తర్వాత కూడా అది చాలా బాగుందండి. అంటే అసలు కనీసం పప్పు చెక్కలు కూడా బ్రేక్ అవ్వలేదన్నమాట. చాలా బాగా పంపించారు. నేను మామూలుగా ఇంతకుముందు పార్సల్స్ వేసినా కూడా ఎప్పుడు బట్టలు కొంచెం స్నాక్ ఐటమ్ అట్లా పంపించాను, కానీ కంప్లీట్గా ఫుడ్ ఐటమ్ ఇదే ఫస్ట్ టైం అనమాట నేను పంపించడం. అండ్ అలానే అప్పుడు రెండు మూడు సెట్లు పెట్టాను కదా మీకు వీడియోలో. సో ఆ రెండు మూడు సెట్లు అండ్ ఈ హాట్ ప్యాక్ చేసినవి అన్నీ కలిపి పంపించాను అనమాట. సో అసలు బట్టలు అంటూ అసలు ఒకటి కూడా లేవు. అయినా సరే ప్యాకింగ్ అంతా చాలా ఇక్కడ ఎలా పంపించామో అలానే ఒక్క చెగోడి కూడా బ్రేక్ అవ్వలేదు. సో ఫుడ్ చాలా బాగుందండి. డబుల్ ప్యాకింగ్ తనే వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత చేసుకున్నాడు. ఇదివరకు కూడా చేశాడు, కాకపోతే అప్పుడు ఒకటో రెండో ప్యాకెట్సే ఉన్నాయి. సో ఎన్ని ప్యాకెట్స్ ఉన్నా సరే వాళ్ళు ప్యాక్ చేస్తారని తెలియదు కూడా నాకు కూడా. అండ్ కాకపోతే దానికి ఛార్జ్ అయితే చేశారండి. మళ్ళీ వాళ్ళకి వన్ సిక్స్టీయో వన్ ఎయిటీయో మొత్తం ప్యాకెట్స్ అన్నీ డబుల్ ప్యాకింగ్ చేసినందుకు ఛార్జ్ చేశారు. అండ్ ఆ ప్యాకెట్సే చాలా డబుల్ ప్యాకింగ్ కవర్ కూడా వన్ కేజీ వెయిట్ వచ్చాయన్నమాట. కవర్లు కూడా అంత వెయిట్ ఉన్నాయి మరి. సో ఇదిగోండి, ఇంకా ప్యాకింగ్ అయితే అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఆ పార్సిల్ డెలివరీ కూడా అయిపోయిందిలేండి. అంతే, ఐటమ్స్ అన్నీ డెలివరీ అయిన తర్వాతనే నేను మంచిగా వెళ్ళిన తర్వాత వీడియో చేద్దామని చెప్పి నేను పెట్టలేదన్నమాట. ఇదిగో వరల్డ్ ఫస్ట్ కొరియర్ చాలా బాగా చేస్తున్నారండి సర్వీస్ కూడా. మనం కాల్ చేసిన తర్వాత ఒక పూటలోపే వాళ్ళు వచ్చేస్తున్నారనమాట. అండ్ ఇప్పుడు నేను వచ్చింది ఇక్కడ మా మా అపార్ట్మెంట్స్లో ఒకరు మా ఎదురు వాళ్ళు అనమాట, మణిద్వీప వర్ణన పూజ చేసుకుంటున్నారు. అదే ముప్పై రెండు శ్లోకాలు అలాగా ఇన్ని రకాల పువ్వులతో చేస్తున్నారని చెప్తున్నారు కదా. సో అవి చేస్ ఆ పూజ చేసుకుంటున్నారు. సో నేను కూడా వెళ్ళాను అనమాట. నేను ఎప్పుడో తెనాలిలో ఉన్నప్పుడు ఒక పిలుపు, అంటే చుట్టుపక్కల వాళ్ళ నుంచి వచ్చే పిలుపులు అసలు అస్సలు లేవండి. తెనాలిలో ఉన్నప్పుడు వెళ్ళేదాన్ని, అప్పుడు అక్కడ అందరూ ఎక్కువ పూజలు అవి చేసేవారు. సో అప్పుడు ఉండేవన్నమాట. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక పూజకి నేను వెళ్ళాను. నాకు చాలా సంతోషం అనిపించిందండి అసలు. ఇదిగోండి ఎంత బాగా అలంకరించారో అసలు పూలు అయితే, అమ్మవారి పటం ఎంత కళగా ఉందో. అండ్ అలానే వాళ్ళు చక్కగా నైవేద్యాలు కూడా అమ్మవారికి చక్కగా పొద్దున్నే లేచి, అంటే మొత్తం ఒక థర్టీ మెంబర్స్ అట్లా అయినట్టున్నారు. అందరికీ కూడా ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసి అమ్మవారికి చక్కగా నైవేద్యాలు చేసి పూజ అదే పూజ అంతా స్టార్ట్ చేసి తర్వాత మణిద్వీప వర్ణన ఇంకా ఇవన్నీ లలితా సహస్రం కానీ ఇంకా ఒక్కొక్క వారానికి అలా సూర్యుడికి శివుడికి అందరివి చదువుతూ లాస్ట్ గోవిందనామాలతో పూర్తి చేశారనమాట. పూజ చాలా బాగా జరిగిందండి. నేనైతే నిజంగా ఇలాంటి వాటికి వెళ్ళి చాలా సంవత్సరాలు అయిపోయిందేమో, నాకు చాలా సంతోషంగా అనిపించింది. అండ్ ఈ అమ్మవారిని కూడా నేనే రెడీ చేశాను. కాకపోతే అది కొంచెం రెండు మూడు సార్లు లిఫ్ట్ చేసేటప్పటికి బాగా అన్నీ కదిలిపోయాయి అన్నమాట.
సో ఇదిగోండి, మీరు కూడా చూడండి, చాలా బాగుంది. అమ్మవారు పూజ అసలు చాలా కళగా ఉందన్నమాట. నాకు చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించింది. అండ్ తర్వాత నేను ఈ బిర్యానీ ఒకటి చేశాను అనమాట. బిర్యానీ మామూలుగా పులావ్ చేసేదాన్ని ఎక్కువ. ఎప్పుడు నేను బిర్యానీ అయితే అందరికీ తెలుసు కదా, మేము వెజిటేరియన్స్. సో ఎక్కువ మసాలా ఐటమ్స్ అవి కొంచెం బాగా తక్కువే. సో పలావ్ చేసేదాన్ని తప్పితే నేను ఈ బిర్యానీ ఎప్పుడూ చేయలేదు. సో రీసెంట్గానే నేర్చుకున్నాను అనమాట. త్రీ టైమ్స్ చేశాను ఇప్పటికి. చాలా బాగా వస్తుందండి. సో నాకు బాగుందనిపించింది. సో ఎవరైనా వెజిటేరియన్స్ కొత్తగా ఏమన్నా ట్రై చేయాలి రైస్ ఐటమ్స్ అనుకుంటే ఇలా ట్రై చేయొచ్చు. ఇది వెజ్ దమ్ బిర్యానీ స్టైల్, కాకపోతే ప్రొసీజర్ సేమ్ కాదు, కొద్దిగా మార్చే మార్పు అనమాట. యాక్చువల్గా అసలు నేనేమి ఇది రికార్డ్ చేయాలని కానీ వీడియో చేయాలని కానీ నేను అసలు ఏం అనుకోలేదు. కానీ అది ప్రిపేర్ చేస్తుంటేనే స్మెల్ అసలు ఇల్లంతా వచ్చేస్తుంది అనమాట. ఆ స్మెల్కి మా బాబు వచ్చి అమ్మ నేను వీడియో తీసుకుంటాను, నేను వీడియో తీసుకుంటానని చెప్పి తీసుకున్నాడు. సరే అని చెప్పి నేను పెడుతున్నాను అనమాట. పిల్లలు ఎగ్జైట్ అయితే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది కదా మనకి. సో మా బాబు వీడియో తీస్తూ ఉన్నాడు, నేనేమో నేను నా పని నేను నార్మల్గా చేసుకుంటూ ఉన్నాను అంతే. సో ఇలా ఎప్పుడైనా ఫుడ్ ఐటమ్ చేసిన ఐటమ్ చాలా బాగా కుదిరి అది పిల్లలు బాగా ఎంజాయ్ చేశారంటే ఇంకప్పుడు మనకి ఎలా ఉంటుంది చెప్పండి. అదేంటి క్లౌడ్ నైన్ అనా అంటారు కదా, సో అలా అలా ఉందన్నమాట నాకైతే ఆ రోజు. పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. నేనైతే పాట కూడా పాడుకున్నాను. సో ఇలాగ మనసు నిండిపోయినప్పుడు, మనసు చాలా హ్యాపీ ఫీల్ అయిపోయినప్పుడు మాత్రం నాకు చాలా సంతోషంగా ఉంటుందండి. రవితేజ పాట ఉంటుంది కదా,
Happy day happy day happy day lovely day, హలలే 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 హాయ్ లే, అమెరికానే ఎన్నాళ్ళైనా ఏలినట్టుంది, ఎదిగో అదిగో ఎటు చూసిన వన్నెల ఫియాన్సే, అయ్యో ఆయయో రారమ్మని ఇచ్చిన సిగ్నల్సే, గుండెలలో పండగలు ఈనాడే.
అయ్యో అయ్యయ్యో రమ్మని ఇచ్చాను సిగ్నల్సే, గుండెలలో పండగలే ఈనాడే.
Happy day happy day happy day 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 lovely day.
So ఇది చేసిన రోజు నేను నిజంగానే ఆ పాట పాడుకున్నానండి. నాకు చాలా సంతోషం అనిపించింది అనమాట. సో ఇదే అండి ఈరోజు video. Thank you thank you so much for watching.